శ్రీకృష్ణ లీలలు బాహ్యమునందు ఎంత మధురముగా ఉంటాయో ఆంతరమునందు అంత జ్ఞాన ప్రతిపాదకములై ఉంటాయి. కేవలము మధురమైనటువంటి కథగా మనసు దానిని స్వీకరించినా కృష్ణ భగవానుని యొక్క అనుగ్రహం చేత అది విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఒకవేళ ఆయన అనుగ్రహం చేతనే ఆ లీలలో ఆంతరముగా ప్రతిపాదింపబడినటువంటి జ్ఞానము గోచరమైన అవగాహనకు వచ్చిన అది మనుష్య జీవితాన్ని చక్కదిద్ది ఉపాసనా క్రమంలో నడిపించడానికి హేతు అవుతుంది. ఎందుచేత అంటే ఒక్కటే కారణం, అసలు మనుష్య జన్మ రావడం కష్టం, కానీ కొన్ని కోట్ల కోట్ల మందిలో ఎవరో ఒక్కడుంటాడు గత జన్మలలో చేసుకున్నటువంటి విశేషమైనటువంటి పుణ్యము యొక్క ఫలితముగా ఈ జన్మలో ఒక గురువుని గ్రంథాన్ని ఆశ్రయించవలసినటువంటి అవసరం లేకుండా బాల్యంలోనే భక్తి కుదిరి భగవంతుడి వైపు నడవగలిగినటువంటి సమర్థత పొందడం అందరికీ అన్ని వేళలా సాధ్యమయ్యేటటువంటి విషయం కాదు. కానీ గురువుని శాస్త్రాన్ని ఆధారం చేసుకుని జీవితాన్ని దిద్దుకునేటటువంటి ప్రయత్నం చేసినప్పుడు అది క్రమంగా ఉపాసన ఎందు స్థిరపడడానికి అవకాశాన్ని కల్పిస్తుంది. ఉపాసన అనేటటువంటి మాటని జాగ్రత్తగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఉప అంటే సమీపము, ఆసన అంటే కూర్చొనుట, ఆసనము అంటే కూర్చోవడానికి ఉపయోగపడుతుంది. ఉపాసన అంటే సమీపమునందు కూర్చొనుట. దేనికి సమీపమునందు కూర్చొనుట? తత్పదార్థమునకు. తత్పదార్థమే పరమేశ్వరుడు. పరమేశ్వరునకు సమీపమునందు కూర్చుండుట. పరమేశ్వరునకు సమీపమునందు కూర్చుండుట అన్న మాట దేనివల్ల అన్వయం అవుతుంది అంటే, అసలు లోపలికి పుచ్చుకునేటటువంటి విషయాలు ఏముంటాయో అవి ముందు శుద్ధమై ఉండాలి. అవి శుద్ధమై ఉంటే రజోగుణ తమోగుణ ప్రకోపం మనసుకి ఉండేటటువంటి అవకాశం తగ్గిపోతుంది. లోపలికి పుచ్చుకోవడము అన్న మాటని జాగ్రత్తగా అర్థం చేసుకున్నప్పుడు జ్ఞానేంద్రియముల ద్వారా విషయములను మనుష్యుడు లోపలికి పుచ్చుకుంటాడు మనసులోకి. కళ్ళు ఉంటాయి, కళ్ళు మనసులోకి విషయములు వెళ్ళడానికి ఒక ద్వారం. చెవులు ఉంటాయి, చెవులు విషయములు మనసు లోపలికి వెళ్ళడానికి ఒక ద్వారం. ముక్కుంటుంది, వాసన మనసు లోపలికి వెళ్ళడానికి ఒక ద్వారం. ఈ ద్వారముల గుండా లోపలికి వెళ్ళేటటువంటి విషయములను ఆచితూచి జాగ్రత్తగా మనసుకి ప్రకోపం కల్పించేవి, రజోగుణ తమోగుణ ప్రభావమును ఇవ్వగలిగినటువంటి వాటిని కాకుండా సత్వగుణ ప్రధానమైన వాటిని మాత్రమే తీసుకోగలిగినటువంటి నియంత్రణ బుద్ధి యందు ఉన్నప్పుడు మనిషి యొక్క మనసు సత్వమునందు నిలబడి ఎప్పుడూ భగవంతుడికి సమీపంలో కూర్చోగలుగుతాడు. నేను కంటితో చూడకూడనిది చూసి ఉద్రేకపడకుండా ఉండాలి అంటే అది జ్ఞాని అయిన తరువాత మాత్రమే సాధ్యం.
ఇంద్రియములను గెలుచుట వేరు, ఇంద్రియములను తొక్కిపెట్టుట వేరు. ఇంద్రియాల్ని తొక్కి పెట్టడం అనేది ఎక్కడ అన్వయం అవుతుందంటే, నేను మొన్న మీతో చెప్పా కాత్యాయని వ్రతంలో ఏదో ఒక దీక్షలో ఉన్నాను, ఇన్ని రోజులు 40 రోజులు 42 రోజులు దీక్షలో ఉన్నాను, కాబట్టి ఈ దీక్షాకాలమునందు నేను కొన్నింటిని విడిచిపెడతాను అని సంకల్పం చేస్తాడు. సాధారణంగా కామక్రోధాదులను విడిచిపెడతారు. అవి కేవలముగా ఇంద్రియములను గెలవడం కాదు, తాత్కాలికంగా తొక్కిపెట్టాడు. తొక్కిపెట్టిన కారణం చేత అవి ఏం చేస్తాయంటే కాలు ఎప్పుడు ఎత్తుతాడు అని చూస్తుంటాయి.